ఈరోజు మనం తయారు చేసుకోబోతున్న వంటకం పేరు చిట్టిమిల పాయసం. దీనికి కావాల్సిన పదార్థాలు, చిట్టిమిల అంటాం దీన్ని. ఈ ప్రొసీజర్ మీరు నేను మరి మీకు ఒక వీడియో తీసి పెడతాను. దీనికి కావాల్సిన పదార్థాలు చూసుకుందాం. ఫస్ట్ కొబ్బరి పొడి, పాలు, గోడంబి ద్రాక్ష, నెయ్యి అండ్ యాలకులు, చక్కెర. ముందుగా ఈ చిట్టిమిల ఎలా చేసుకోవాలో నేను ప్రొసీజర్ చూపిస్తానండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఫస్ట్గా గోధుమ పిండి, ఒక గ్లాస్ గోధుమ పిండి వేసుకొని ఇందులో కాస్త చిటికెడు, చిటికెడు అంటే చిటికెడు ఉప్పు, జస్ట్ అలా ఒక పించ్ చాలు. అండ్ పాలు వేసి కలుపుకుంటే ఇవి టేస్ట్గా ఉంటాయి. మామూలు చపాతీ పిండి మనం ఎలా కలిపేసుకుంటామో అలా దీన్ని కలుపుకోవడమే. సో మనం ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి గోధుమ పిండి, సో దీనిని కొద్ది కొద్దిగా ఇలా తీసుకొని చేతిలో చూడండి, ఇలా దీని నుంచి కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇలా చిన్నగా మనం సేమియా లాగా రబ్ చేసి పెట్టుకుంటే ఇలా ఉంటుందండి. తర్వాత అవి డ్రై చేస్తే మనకు ఇలా తయారవుతాయి. సో నెక్స్ట్ ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం.